Welcome to my YouTube channel Yagna Educational Zone. ఏపీలో ఉద్యోగులకైతే ఒక శుభవార్త రావడం జరిగింది. ఎన్నికల విధులు నిర్వహించిన వారికి ఒక నెల జీతాన్ని బోనస్గా ఇస్తూ ఎన్నికల సంఘం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఎన్నికల సిబ్బందికి ఒక నెల జీతం బోనస్, గ్రాస్ శాలరీకి తక్కువ కాకుండా చెల్లింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎన్నికల విధులు నిర్వర్తించిన ఉద్యోగులకు ఎన్నికల సంఘం శుభవార్త చెప్పింది. ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు, అధికారులకు ఒక నెల గ్రాస్ శాలరీని బోనస్గా ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. రాత్రనక పగలనక ఎన్నికల విధులు నిర్వర్తించిన అధికారులు, సిబ్బంది దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులైతే జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా మే 14వ తేదీన ఎన్నికల విధులు నిర్వర్తించిన వారికి ప్రత్యేక క్యాజువల్ లీవ్, ఆన్ డ్యూటీ సౌకర్యాన్ని కూడా ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా ఎన్నికల సంఘం ఒక నెల జీతాన్ని బోనస్గా ఇస్తూ ఉండటంతో ఎన్నికల విధులు నిర్వహించినటువంటి ఉద్యోగుల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఇది ఇలా ఉంటే ఎన్నికల విధులు నిర్వర్తించిన వారికి చేసే వేతనాల చెల్లింపులు కేడర్ను బట్టి ఏపీ ఎన్నికల అధికారి నిర్ణయిస్తారు. ఎన్నికల విధులు నిర్వహించినటువంటి డిఈఓలు, ఆర్ఓలు, ఏఆర్ఓలు, అదే ఎన్నికల సిబ్బందికి ఒక నెల గ్రాస్ శాలరీకి తక్కువ కాకుండా దానికి సమానంగా ఉండేటట్టుగా ఒక నెల వేతనాన్ని అయితే చెల్లిస్తారని ఈ సందర్భంగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ విధంగా ఒక నెల గ్రాస్ శాలరీకి తక్కువ కాకుండా చెల్లింపులు చేస్తామని అయితే ఎన్నికల అధికారి చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.